ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన talliki vandanam పథకం అమలుకు గురువారం శ్రీకారం చుట్టింది. ఇక talliki vandanam పథకంలో భాగంగా విడుదల చేసే పదిహేను వేలల్లో తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు జమ చేసి మిగిలిన రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కోసం జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలోనే ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇక శుక్రవారం ఉదయం నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో talliki vandanam డబ్బులు పడుతున్నాయి. అయితే కొందరు తమకు అర్హత ఉన్నప్పటికీ talliki vandanam డబ్బులు రాలేదని వాపోతున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం talliki vandanam లబ్ధిదారుల సంఖ్య తగ్గించిందని వైసీపీ ఆరోపిస్తుంది. ఇక ఈ క్రమంలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి talliki vandanam పథకం కింద డబ్బులు అందజేస్తామని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. అలాగే అన్ని అర్హతలు ఉండి talliki vandanam డబ్బులు పడని వారు ఏం చేయాలో కూడా వివరించారు మంత్రి నారా లోకేష్. ఇక మంత్రి నారా లోకేష్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ అర్హులు ఎంతమంది ఉన్నప్పటికీ talliki vandanam ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా అకౌంట్లో డబ్బులు జమ చేసే ప్రక్రియ జరుగుతుంది. నిధులు బ్యాంకు ఖాతాల్లో పడుతున్నాయి. సోమవారం వరకు కూడా డబ్బులు జమ కాకపోతే జూన్ ఇరవై ఆరు వరకు వారికి సమయం ఇస్తున్నాము. మనమిత్ర వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ నమోదు చేయొచ్చు. అలాగే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియచేస్తే వాటిని పరిశీలించి అర్హులుగా గుర్తించి talliki vandanam డబ్బులు ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని స్పష్టం చేశారు. ఇక గతంలో వైసీపీ హయాంలో అమ్మఒడి పథకం నలభై రెండు లక్షల మంది పిల్లలకే ఇచ్చారని, కూటమి ప్రభుత్వం talliki vandanam కింద అరవై ఏడు లక్షల మంది పిల్లల తల్లులకు నిధులు జమ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం కోసం గతంలో వైసీపీ ప్రభుత్వం ఏడాదికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే తాము ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను తల్లుల అకౌంట్లలో జమ చేస్తుందని తెలిపారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి talliki vandanam ఇస్తున్నామని చెప్పారు. అయితే రెండు శాతం తల్లుల బ్యాంకు అకౌంట్స్ యాక్టివ్గా లేకపోవడంతో నిధులు వెనక్కి వచ్చాయని, అలాంటి వారి అకౌంట్స్ యాక్టివేట్ చేసుకోవాలని వారి ఫోన్లకు ఎస్ఎంఎస్లు పంపిస్తున్నామని తెలిపారు. బ్యాంకుకు వెళ్ళి అకౌంట్ యాక్టివేట్ చేసుకుంటే వెంటనే వారి ఖాతాల్లో డబ్బులు పడతాయని చెప్పారు. ఇక talliki vandanam పథకంకు సంబంధించి ఏదైనా ఫిర్యాదులు ఉంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళవచ్చని, వాట్సాప్ ద్వారా కూడా ఫిర్యాదు చేసేందుకు అవకాశం ఇచ్చామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇక ప్రస్తుతం talliki vandanam పథకంకు అర్హులైన వారి అకౌంటుల్లో ఈరోజు కూడా డబ్బులు జమ అవుతున్నాయి. అయితే talliki vandanam డబ్బులు క్రెడిట్ అయినట్లుగా మొబైల్కు మెసేజ్లు కూడా వస్తున్నాయి. అయితే మీకు అర్హత ఉండి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది మీ బ్యాంకు బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే గ్రామ వార్డు సచివాలయాలను సందర్శించి జాబితాలో అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకునేందుకు కూడా అవకాశం అయితే కల్పించారు. అంతేకాకుండా ఆన్లైన్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా కూడా talliki vandanam స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు.